నమస్తే, నేను సిరి. ఒక వారం రోజుల నుంచి మనం చూసుకున్నట్టయితే బెట్టింగ్ యాప్స్, సో ఈ యాప్స్ గురించే కావచ్చు, ఈ యాప్స్ ప్రమోషన్ చేసే వాళ్ళ గురించే కావచ్చు, ఎక్కువగా వినిపిస్తున్నవి పేర్లు, చాలామంది సెలబ్రిటీల పేర్లు వినిపిస్తున్నాయి. ఆ తర్వాత యూట్యూబర్స్, ఆ తర్వాత ఇన్ఫ్లుయెన్సర్స్ పేర్లు వినిపిస్తున్నాయి. మరి ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్ల ఆ సెలబ్రిటీస్ అయితే బాగానే సంపాదించుకుంటున్నారు, కానీ మరి వాళ్ళని నమ్మి ఈ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెడుతున్న వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు అమాయకులా, లేకపోతే ఈజీ ఈజీగా మనీ వస్తుందని చెప్పేసి అత్యాశకి పోయిన వాళ్ళ? కానీ మొత్తానికైతే కొంతమంది అయితే ప్రాణాలు పో పోగొట్టుకుంటున్నారు. మరి దీని మీద స్పందించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్కారం సార్.
నమస్తే మా సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ సజ్జనార్ సార్ లాంటి వాళ్ళు కూడా ట్వీట్లు చేస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు. అరే చేయకండి రా బాబు, చాలామంది అమాయక ప్రజలు బలవుతున్నారని చెప్తున్నా కూడా చాలామంది ఏంటంటే ఈ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. ఈ ప్రమోషన్స్ చేయడం వల్ల వీళ్ళు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కాబట్టి వీళ్ళకే డబ్బులు వస్తున్నాయి, మాకెందుకు రావని చెప్పేసి వీళ్ళు కూడా ఈవెన్ చదువుకున్న వాళ్ళు కూడా ఈ యాప్స్లలో డబ్బులు పెట్టి వాళ్ళు మొత్తం సర్వం కోల్పోతున్న పరిస్థితి ఉంది సార్. సార్, మరి ఇప్పుడు వీళ్ళ మీద కొంతమంది ఒక పదకొండు మంది వాళ్ళ మీదనైతే పంజగుట్ట పిఎస్లో కేసులు అయితే నమోదైనాయి. మరి వీళ్ళకి శిక్షలు పడే అవకాశం ఉందా? అసలు ఈ బెట్టింగ్ యాప్స్ని ఎందుకు అంటే వీళ్ళకి భారీ మొత్తంలో డబ్బు ముట్టడం ముట్టడం వల్లనే మరి వీటిని ప్రమోట్ చేస్తున్నారా ఏంటంటారు సార్ అసలు?
ఇప్పుడు సిరి, ఈ మధ్యకాలంలో సమాజంలో చాలా మార్పులు జరుగుతున్నాయి. అసలు జీవ జీవితమే ఒక పోరాటంగా మారిపోయింది. గతంలో ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం ఉద్యోగం తెచ్చుకుంటే ఒక ఐదు వందలు ఆరు వందల రూపాయలు ఉద్యోగం అంటే చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు. దానికి తగ్గట్టుగానే వాళ్ళు ఖర్చులు కానీ బడ్జెట్ కానీ పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు చాలా కన్జ్యూమరిజం పెరిగిపోయింది. ప్రతి ఆన్లైన్ షాపింగ్ అనేది పెరిగిపోయింది. మనకు అవసరం ఉండా లేకపోయినా ఒక పది వాచీలు, లేకపోతే జ్యువెలరీ, ఇలా ప్రతిదీ అసలు అవసరం లేని వాటిని కూడా టెంప్ట్ చేసే విధంగా అడ్వర్టైజ్మెంట్ కమ్యూ కన్జ్యూమరిజం అనేది పెరిగిపోయింది. మనుషుల కోరికలు కూడా గుర్రాల్లాగా పెరిగి పరిగెత్తుతున్నాయి.
రైట్.
అప్పటికి ఇప్పటికీ సమాజం యొక్క దృక్పథమే మారిపోయింది, జీవన సరళి మారిపోయింది. గతంలో ఎంతకైనా ఒక చిన్న సింపుల్గా బ్రతుకుతూ సం ఆ కుటుంబం అంతా తృప్తిగా తినాలి, ఒక యావరేజ్ హౌస్లో ఉంటే మాకు చాలు, ఇదే స్వర్గం అనుకునేవాళ్ళు. ఇవాళ ఎంత లగ్జరీ హౌసెస్ వస్తున్నాయో, ఎన్ని లగ్జరీ ఫెసిలిటీస్ వస్తున్నాయో, ఎన్ని వస్తువులు మనకు అవసరం లేని కూడా మనం కొనుక్కుంటున్నాము అనేది మనం ఆలోచించుకోవాలి. ఒక్కొక్క మధ్యతరగతి గర్ల్ ఇంట్లో కూడా పది రకాల హై కాస్ట్ పెర్ఫ్యూమ్స్ కూడా ఉంటున్నాయి అంటే మనం ఎంత డీప్గా ఆలోచించాలి, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి. అలాగే ఆర్నమెంట్స్, తర్వాత డెకరేషన్కి సంబంధించిన లిప్స్టిక్స్ కానీ, లేకపోతే మేకప్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ డ్రెస్సెస్ కానీ, ఎన్ని రకాల ఎన్ని రకాల షూస్ మెయింటైన్ చేస్తున్నారు. అసలు వాళ్ళు సినిమా స్టార్లకి మించిపోయి కూడా ఒక సా గతంలో మీకు గుర్తుందో లేదో అంతులేని కథ అని ఒక సినిమా బాలచంద్ర తీశాడు.
జయ జయ గారు, కమల్ హాసన్ గారు ఉంటారు.
జయప్రదతో, జయప్రద కమల్ హాసన్తో. ఆ కుటుంబంలో ఎలాంటి బాధలు ఉన్నాయో ఇవాళ కూడా సమాజంలో జయప్రద ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఆమె ఒక మోడర్న్గా అవసరం ఉన్నా లేకపోయినా సమాజంలో బ్రతికేందుకు ఆ ప్రయత్నం చేసింది. ఇప్పుడు అంతకి వంద రెట్ల డెకరేషన్ కానీ అన్నీ కూడా పెరిగిపోయినాయి అంచనాలు. ఇలాంటి పరిస్థితుల్లో ఈజీ మనీకి అలవాటు పడ్డారు. రకరకాల మోసాలు జరుగుతున్నాయి. ఈ మోసాలకి చేసిన వాళ్ళు పెద్ద పెద్ద ప్యాలెస్ల్లో బతుకుతున్నారు. వాళ్ళకి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి తెలియదు.
తెలియట్లేదు.
కానీ బా బాధితులైన కుటుంబాలు సా సామూహిక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అవునవును సార్.
వాళ్ళకి ఎందుకు చేసుకుంటున్నారో కూడా వాళ్ళ దగ్గర కుటుంబీకులకు కూడా తెలియట్లేదు. వాళ్ళకి చెప్పలేకపోతున్నారు, ఇంత మేము మోసపోయాము, ఫలానా సాట మోసపోయాము అని. మోసాలు కూడా అనేక రకాలుగా జరుగుతున్నాయి. మ్యారేజ్ రూపంలో, ప్రపోజల్గా రూపంలో జరుగుతున్నాయి. లేదు మీరు ఇవాళ ఈ వస్తువుకి ఇంత కడితే తర్వాత అంత ఇస్తామని, లేకపోతే ఎన్నో రకాల టెంప్టేషన్స్తో డబ్బులు కట్టించుకుంటున్నారు. వీళ్ళు కూడా ఆ టెంప్టేషన్కి లోన్ అయ్యి అప్పులు తెచ్చి మరీ కడుతున్నారు. తీరా మోసపోయిన తర్వాత సొంత తల్లిదండ్రులకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి కూడా చెప్పుకోకుండా బకెట్లో పిల్లల్ని ముంచేయటం, లేకపోతే ఉరేసేయటం, విషం ఇవ్వటం, కుటుంబాల వారీగా చనిపోతుంటే ఆశ్చర్యపోవటం, లేకపోతే షాకుకు గురవటం తల్లిదండ్రుల వంతు అవుతుంది, సంబంధిత బంధువుల వంతు అవుతుంది. ఇలాంటి సమాజంలో గతంలో మనం చూసేవాళ్ళం కాదు. తర్వాత కొత్త కొత్త షావుకారులు ఎలా పుట్టుకొస్తున్నారంటే ఇవాళ ఏ కారు వస్తే ఆ కారు కొనేస్తున్నారు. గతంలో ఒక అంబాసిడర్ ఉండేది, మన దగ్గర ఒక ఫియట్ ఉండేది, ఒక స్టాండర్డ్ కారు, మూడు కార్లు మ్యాక్సిమం ఇండియాలో. ఆ ఒక్క కారు కొన్నారంటే ఇరవై ఐదు పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు కూడా వాడుకునేవాళ్ళు. ఇవాళ ప్రతి కంపెనీ కూడా ఒక్కొక్క ఐదారు మోడళ్ళు విత్ ఇన్ వన్ ఇయర్లో రిలీజ్ చేస్తున్నాయి. ఒక నాలుగు నెలలు మూడు నెలలు వాడేటప్పటికి వీళ్ళ యూత్ ఇంకొక కారు కొంటున్నారు. అమ్మేటప్పటికి ఐదారు లక్షలు పది లక్షలు కూడా పోయినా పర్వాలేదు, మళ్ళీ కొత్త కారు కోసం వెళ్తున్నారు. బ్యాంకులు కూడా అట్లాంటి రుణాలు ఇస్తున్నాయి. ఈ వాటిని అందుకునే పరుగులో వీళ్ళు సమాజంలో సహచరులుగా ఉన్న వాళ్ళని, బంధువుల్ని, మిత్రుల్ని, తెలియని వాళ్ళని కూడా రకరకాల పథకాల రూపంలో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మీరు ఇంత డిపాజిట్ కట్టండి అని, లేకపోతే మీరు పత్తి గింజలు తీసి పక్కన పెట్టేస్తే చాలు, మేము పత్తి మేము ఇస్తాము, ఇత్తులు పత్తి విడిగా చేసిస్తే మేము మీకు ఇంత ఇస్తామని, కొత్త కుంకుడుకాయలని, ప్రతిదీ కరక్కాయలు కూడా జరిగినాయి, మీకు తెలుసు.
కరక్కాయది కూడా జరిగింది కదా. అవును సార్, అవును సార్.
అసలు కొత్త కొత్త ఆలోచనలతో చేసేవాళ్ళు కూడా ఎట్ట మోసపోతున్నారంటే, ఈ కరక్కాయలు కూడా వాళ్ళు ఎందుకు చేసుకోలేదు, గ్రైండర్లో వేయటమే కదా, మన రాక ఎందుకు ఇస్తున్నారు, మనతో ఎందుకు డిపాజిట్ కట్టిస్తున్నారు అనే కామన్ సెన్స్ కూడా కోల్పోతున్నారు.
అది కరక్కాయదైతే కోట్ల రూపాయల స్కామ్ సార్ అసలు.
వస్తాయని. అవును, అదే అన్నా, అసలు స్కామ్ చేయటానికి కరక్కాయ కాదు, కుంకుడుకాయ కాదు, వేపకాయ అయినా ఏదైనా కూడా ఉపయోగంగానే ఉంది.
అదైతే అసలు
మేము వేప నూనె తీస్తాము, ఇది పెద్ద కాస్మెటిక్స్లో వాడతారు, మెడిసిన్స్లో వాడతారు, ఫారిన్లో ఇంత డిమాండ్ ఉంది, మేమే వేప గింజలు ఇస్తాము, మీరు పొత్తరంతో నూరి మాకు పంపిస్తే గుజ్జు చాలని టెంప్టింగ్ చేసి, కాకపోతే మాత్రం మీరు ఇంత డిపాజిట్ చేయాలి ఫస్ట్ అంటే చేసేస్తున్నారు. పత్రం మేమే ఇస్తాము, వేరు వేప గింజలు మేము ఇస్తాం. అసలు మోసం చేయటానికి ఈ రీజన్ ఆ రీజన్ అని లేదు. మోసపోయే వాళ్ళు కూడా అట్లా మోసపోతున్నారు. సమాజంలో దోసుకునేవాడి పని అట్టా ఉంది, ఇది ఇట్టా ఉంది. సరే, మన సోషల్లో దీనికి ఇది గ్యాంబ్లింగ్ యాప్స్, ఇది ఏంటంటారమ్మా మన Betting apps పరిస్థితి, ఆన్లైన్ బెట్టింగు, ఆన్లైన్ షాపింగ్లో ఎంత మోసాలు జరుగుతున్నాయో తెలుసు.
betting apps.
దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఇవాళ ఆ బెట్టింగ్ ప్రమోషన్ చేయటానికి చాలామంది సెలబ్రిటీస్, సో అంటే వాళ్ళు సినిమాల్లో యాక్ట్ చేస్తూ, సీరియల్స్లో యాక్ట్ చేస్తూ, లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉండి సమాజంలో వాటిని ప్రమోట్ చేస్తున్నారు. దాని మూలన వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళే బెట్టింగ్ చేస్తుంటే మనం ఎందుకు చేయకూడదని మామూలు వాళ్ళు కూడా అప్పులు చేసి కోల్పోతున్నారు. ఇప్పుడు మంచు లక్ష్మి, ఆమె ఒక మంచు మోహన్ బాబు, ఆమె జీవితంలో అన్నీ కూడా మ్యాక్సిమం మీరు ఎంజాయ్ చేయండి, బెట్టింగులు చేయండి, పబ్బులకి వెళ్ళండి, ఇలాంటి అన్నీ కూడా ఆమె అంటే ఇక సమాజంలో విచ్చలవిడితనాన్ని ప్రోత్సహించే విధంగా కూడా ఆమె ఇంగ్లీష్లో తెలుగులో కూడా మాట్లాడుతుంది. ఆమె అమెరికాలో ఉండొచ్చింది, ఆమె బొంబాయిలో ఉంటుంది ప్రస్తుతం. చెప్తున్నా ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఇది, ఆమె ఒకటే చేస్తుందని కాదు. అలాంటి వాళ్ళు కూడా చేస్తున్నారు అంటే వాళ్ళకి నువ్వు బెట్టింగ్ యాప్స్ వాళ్ళు వీళ్ళకి ఎంతో కొంత ఇవ్వకపోతే వాళ్ళు బెట్టింగ్లు ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏముంది? బెట్టింగులతో ఇప్పుడు వాళ్ళ తండ్రి కూడా సంపాదించాడు ఇంత ఆస్తి, ఆయన బెట్టింగుల మీద సంపాదించాడా? సినిమాల్లో నటించి సంపాదించాడు సంపాదించాడు కష్టపడ్డా ఇంకో రకమైన సినిమాల మీద సంపాదించాడు.
కష్టపడి సంపాదించారు.
కొన్ని పోయినాయి, కొన్ని వచ్చినాయి. అట్లాగే వాళ్ళకు ఒక యూనివర్సిటీ కూడా ఉంది. నిజంగా బెట్టింగుల మీద కనుక అంత సంపాదన వస్తుంటే వీళ్ళు వ్యాపారాలన్నీ చేయటం ఎందుకు, సినిమాలు తీయటం ఎందుకు? ఆమె కూడా అదే చేయొచ్చు కదా. కానీ వాళ్ళు ఇచ్చే ప్రకటనలు మాత్రం తప్పుదోవ పట్టించేగా ఉన్నాయి. అలాగే Vishnu Priya అనే ఒక ఆమె యాక్టరు, రీతు చౌదరి అని మొన్న ఈ మధ్య ఒక విజయవాడలో ఒక ల్యాండ్ స్కాండల్లో కూడా ఉంది ఈమె. తర్వాత anchor shyamala అని ఆమె వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి.
అధికార ప్రతినిధి.
అలాగే హర్ష సాయి, పరేషాన్ బాయ్ ఇమ్రాన్ అని ఒక అతను, వీళ్ళంతా యాక్టర్స్. భయ్యా సన్నీ యాదవ్ అని, అలాగే లోకల్ బాయ్ నాని అని వైజాగ్ అతను, tasty teja అని.
ఆయన వైజాగ్ అతను. ఈ బిగ్ బాస్లో అంటే ఈయన ఏంటంటే సార్, ఒక నార్మల్ ఒక జబర్దస్త్లో వస్తూ, జబర్దస్త్ కామెడీ కామెడీ షోలో వస్తూ ఇప్పుడు ఏంటంటే ఆయన కొన్ని ఫ్రాంచైజీలు అంటే ఒక టీ పాయింట్ లాంటిది పెట్టేసి ఒక ఫ్రాంచైజ్నే నడుపుతున్నారు. ఎక్కడ నుంచి వెళ్ళి అంటే ఇక్కడ నుంచి వెళ్ళి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. యూట్యూబ్లో కూడా ఆయనకు మంచి మంచి ఫాలోవర్స్ ఉన్నారు సార్.
అదే అన్నా, అది ఇంకా టీకి ఫ్రాంచైజ్ ఏంటమ్మా, టీ పొడి, కాఫీ, అది టీ పొడి, పాలు, పంచదార ఇటుమే.
అయినా కూడా మళ్ళీ ఇంకా డబ్బులు కావాలని ఇలాంటివి
గతంలో రాజస్థాన్ వాళ్ళు అల్లం వేసి బ్రహ్మాండమైన ఛాయలు ఇత్తడి గిన్నెలో పెట్టి కాసి ఐదు రూపాయలకి ఆరు రూపాయలకి బ్రహ్మాండమైన టీ అమ్మారు. ఇవాళ ఎన్ని బ్రాండ్లు ఉన్నాయో మనకు తెలియదు. వాళ్ళకి ఎవరికాడికి ఒక స్పెషల్ ఫార్ములా అని చెబుతున్నారు తప్ప అందులో రుచి లేదు, పసి లేదు. రేటు మాత్రం ఇరవై రూపాయలు, పాతిక రూపాయలు, యాభై రూపాయలు వాళ్ళ ఇష్టం.
యాభై రూపాయలు. అవును సార్,
తర్వాత ఫ్రాంచైజీస్ ఇవ్వటం, డబ్బులు తీసుకోవటం.
తీసుకోవడం
ఆడిచ్చేది ఏంటంటే ఒక కియాస్కో ఇస్తాడు, ఒక బండి కొట్టు లాంటిది, అంతే.
బండి. అవును.
తర్వాత ఆడేదో పెద్ద ట్రైనింగ్ ఇచ్చినట్టు వీళ్ళ క్యాండిడేట్ని ఇలా దోసుకు తింటాం తప్ప సమాజంలో ఏం లేదు. అలాగే సేంద్రియ, ఇది మన సహజంగా వచ్చే Organic food అని కూడా నేను ఎంతో మంది మోసం చేయటం నేను చూసా.
Organic food.
వీళ్ళు పాపం వాళ్ళకి ఏదో ఆర్గానిక్ టిఫిన్లని మేము నేర్పిస్తున్నామని చెప్పాడు, కానీ వాడు ఆ మూడు లక్షలు ఐదు లక్షలు తీసుకుంటున్నారు. తర్వాత ఏమో ఎక్కట్లా, జనం ఏమో ప్రమోట్ చేయట్లేదు దాన్ని. వాడు మాత్రం ఐదు లక్షలు కూడా తీసుకుని కొంతమంది లంబాడీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు అట్లాంటి పిల్లలు కొత్తగా వచ్చి వ్యాపారాలు పెట్టుకుని ఇక్కడ దారుణంగా మోసపోయి వాళ్ళు పూర్తిగా నష్టపడిన వాళ్ళు నేను అనేక మందిని చూసా. నేను కూడా వాళ్ళకి ధైర్యం చెప్పేవాడిని, బాబు మీరు ఇది నడవదు నాన్న, మీరు ఎందుకు వాడిని నమ్ముకుని చేసుకున్నారంటే ఆల్రెడీ మేము డబ్బులు ఇచ్చేసామండి అని కూడా చెప్పారు. నేను షాపులు నడక కొన్నాళ్ళు నడిపి అట్టాగట్టే రెంట్లు కట్టుకుంటా ఆశతో, కానీ అవ్వవు. ఇలా మోసపోతున్న వాళ్ళు అనేక రకాలైనటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఆన్లైన్ బెట్టింగ్ని ప్రోత్సహిస్తున్నారంటే వీళ్ళ మీద పోలీసులు కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలి, బెట్టింగ్ యాప్ల మీద కూడా తీసుకోవాలి. ఇది మాకు మా పరిమితికి పరిధికి మించింది అంటానికి వీల్లేదు. బ్రిటిష్ వాళ్ళు పెట్టిన ఐపీసీ ఆ రోజుల్లోనే ఇట్లాంటి వాటన్నిటినీ కూడా విస్తారంగా కవర్ చేసే విధమైన చట్టాలు ఉన్నాయి. ఇది జోదం కిందకు వస్తుంది ఆన్లైన్ అనే కానీ ఇది జోదమే. ఆ జోదాన్ని ప్రోత్సహించేవాడు నువ్వు ఫలానా క్లబ్కి వెళ్ళని ప్రమోట్ చేసే వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, నిర్వహిస్తున్న వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి.
అంతే కదా సార్.
ఇప్పుడు సజ్జనార్ లాంటి సీనియర్ సీనియర్ పోలీస్ అధికారులు ఉన్నారు, సిన్సియర్ పోలీస్ అధికారులు, వాళ్ళు అప్పీల్ చేస్తున్నారు. అదే కాకుండా ఎవరైతే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో, ఈ సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళని పూర్తిగా బాధ్యులు చేసి జైల్లో పెట్టి శిక్షలు అనుభవించేటట్టు చేయాల్సిన బాధ్యత అయితే పోలీసుల మీద ఉంది. సమాజం కూడా వాళ్ళని మిగిలిన వాళ్ళు కూడా బహిష్కరించాలి.
Right
అసలు వాళ్ళు ఎప్పుడైనా షాపులు ఓపెనింగ్కి వస్తున్నప్పుడు ఏదో పెద్ద వాళ్ళు సెలబ్రిటీస్ అని అసలు వాళ్ళని బహిష్కరించిన రోజు వాళ్ళకి వాళ్ళ రియల్ వాల్యూ ఏంటో వాళ్ళకే తెలుస్తుంది.
right
అంతే తప్ప వాళ్ళు సెలబ్రిటీస్ అని జనం ఎగబడి వెళ్ళటం కూడా ప్రజలు తప్పని కూడా చెబుతున్నాను.
right sir, right. Thank you so much sir.
Thank you అమ్మ సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.